పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
మా ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, ఆ పొద్దు పొడుపే చెట్టుకుంటే ఎర్రని మందార.
ఆ బ్యారికేడ్ పెట్టేసి.
దయచేసి నాయకులందరూ వేదిక దగ్గరికి రావాలి. అందరూ విజయశంకర్ రావాలి వేదిక పైకి రావాలి.
లోపల ఎవరు ఉండొద్దు దయచేసి, మగవాళ్ళు ఎవరు. మూడు లైన్లుగా మూడు లైన్లుగా బతుకమ్మ ఆడాలని మా మహిళా తల్లులందరినీ కోరుకుంటున్నాము. బతుకమ్మ దగ్గరలో ఒక్క లైను, ఆ తర్వాత ఇంకొక లైను, ఆ తర్వాత ఇంకొక లైను, మూడు లైన్లు మూడు లైన్లు కొద్ది ఆర్గనైజర్స్ మూడు లైన్లు చేయాలి. బతుకమ్మ దగ్గరలో ఒక లైను.
గౌరమ్మ ఉయ్యాల నీకు గారాల ఉయ్యాల, చెట్టి పొట్టెమ్మ ఉయ్యాల నీకు బంగారు ఉయ్యాల, చేతి సంచరింత పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య, సాయబారు కింద బతుకమ్మ పెంచే రాగి పల్లె. పాట పాడే ఓ రాస గుమ్మడి, భక్తి బాబా పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట వింటూ ఆడబట్టే ఓ రాస గుమ్మడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాస గుమ్మడి, జానపదం యాదికొచ్చే ఓ రాస గుమ్మడి, జానెడంత పోరగాడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ
మేడం ఒక్కళ్ళు, మీ మేడం ఒక్కళ్ళు, అట్లా ఆరుగురు ఉన్నారు ఇట్లా.
మధ్యలో ఒక రౌండ్ చేయండి పిల్లలు, మీరు మధ్యలో ఒక రౌండ్ చేయండి, మధ్యలో రౌండ్.
సన్న బియ్యంతోని కడుపులు నింపగా అన్నపూర్ణగా పథకం చూడు. ఉన్నత విద్యకు నిలయమైన గురుకుల పాఠశాలలు నేడు. ఆడబిడ్డల ఆత్మ గౌరవమాయే మూడు వేలతోని సౌభాగ్య లక్ష్మి, పదిహేను లక్షల ఆరోగ్య రక్ష.
ఈ ఆడబిడ్డలతోటే బతుకమ్మ ఉన్న సంగతి మర్చిపోకు బిడ్డ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ తల్లిని మరి వేరే అస్తం తల్లి, చెయ్యి గుర్తు తల్లి, చెయ్యి కోటేయుండ్రయ్యా అని చెప్పేసి మరి మరి అప్పుడు వచ్చిన బిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు మరి తెలంగాణ తల్లి ఇలా ఇలా ఇంతమంది కన్నల బిడ్డ తెలంగాణ తల్లి, ఆ తల్లిని ఎవడన్నా మార్చుకుంటాడా? తల్లి అంటే ఎవరికైనా ఒక్క తల్లే ఉంటది. కానీ ఈ రేవంత్ రెడ్డి ఉద్యమ ద్రోహి కాబట్టి, మరమన్నోడు కాబట్టి, మన తల్లి మీద ప్రేమ లేదు కాబట్టి ఇలా తల్లిని మార్చినటువంటి దొంగ ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తాం. ఇలా కేసీఆర్ ను కన్న గడ్డ తెలంగాణ గడ్డ, ఎలా కేసీఆర్ అడ్డా తెలంగాణ అడ్డా కాబట్టి మళ్ళా కేసీఆర్ ను తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకొని అదే చేయి గుర్తు తల్లిని సకల మర్యాదలతోటి గాంధీ భవన్ కు పంపించి మళ్ళా తెలంగాణ తల్లిని నిలుపుకుంటాం. ఇంతమంది ఆడబిడ్డల్లో తెలంగాణ తల్లి బతుకమ్మ తల్లి పదిలంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ నీ హామీలు నీ యొక్క అహంకారం ముందట, నీ అధికారం ముందట నీ ఆటలు సాగవు. నీ యొక్క మరి ఆటలు కూడా మా ఆడబిడ్డలందరి ముందట నిలవలేవు. కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని చెప్పినావు, కానీ కనీసం కూడా బతుకమ్మ చీరలు ఇయ్యలే నీ యొక్క మరి దుర్మార్గునివి నువ్వు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కొంతమందికే కొన్ని అధికారంలో వచ్చేదాకా అందరికీ అన్నీ అని చెప్పినావు. ఇలా బతుకమ్మ పేరు తీసేసి ఇందిరమ్మ చీరలను పెడతావు. ఎందుకు పెడతావు బిడ్డ? నీకు ప్రేమ ఉంటే నీ ఇంట్లో నీ మన్మరాలకో నీ బిడ్డకో ఇందిరాగాంధీ పేరు పెట్టుకో, కానీ ఇలా బతుకమ్మ చీరలని చెప్పేసి మా బతుకమ్మకు మా ఆడబిడ్డలకు ఒక మేనమామలాగా పుట్టింటి చీరలాగా ఇలా కేసీఆర్ పంపించి బతుకమ్మ చీర అని పెడితే దాని పేరు ఇందిరాగాంధీ ఇందిరమ్మ చీరలను పెడతావా? తప్పకుండా రానున్న రోజుల్లో మూడు సార్లు రెండు సార్లు ఎగ్గొట్టినావు, పోయినసారి లేనే లేదు బతుకమ్మ చీర. మరి అందరికి ఇచ్చి ఆదుకున్న నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. నేను జగిత్యాల జిల్లాకు వచ్చిన అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. పూడూరే మా అమ్మమ్మ వాళ్ళు. ఆ బోడగండ గుట్టకు పోయి పూలు తెంపుకొచ్చుకుంటాం చిన్నప్పుడు. మా అన్నలు వెనక నిలబడి పువ్వులు తెంపుకొచ్చియాలి, బతుకమ్మ కాడ నీళ్ళ లేచేటప్పుడు సహాయం చేయాలి. ఇవన్నీ ఎవరు చేసిన చిన్నప్పుడు? చిన్నప్పుడు గుట్టకోయి పూలు తెంపించుకోవడానికి నా బతుకమ్మ పెద్దగా ఉండాలి, నా బతుకమ్మ పెద్దగా ఉండాలి, పక్కింటోళ్ళ కంటే నా బతుకమ్మ పెద్దగా ఉండాలని తమ్ తంగేడు పువ్వులు, గునుక పువ్వులు, చామంతి పువ్వులు అన్ని తీసుకొస్తుంటే వెనక అన్నలు సంచులు పట్టుకుని వచ్చేటోళ్ళు. ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో సత్తు ముద్దలు కూడా తీసుకుపోయేటోళ్ళం. పోదామా లేదా? సత్తుపిండ్లు ఇక్కడ సత్తుపిండ్లే చేస్తారు కదా, సత్తుపిండి తీసుకొని పోయి మధ్య మధ్య తినుకుంటా ఆయనతో పూలు తెంపుకొచ్చుకొని బతుకమ్మ వేరిస్తే మా అన్నలు వెనక నిలబడి బతుకమ్మ దాకుందరు. తెలంగాణ రాష్ట్రం కంటే ముందు, తెలంగాణ రాష్ట్ర సాధన కంటే ముందు బతుకమ్మ ఆంధ్ర పాలకుల చేతిలో నిరాదరణకు గురైంది. ఆ బతుకమ్మన బతుకమ్మ అంటే ఏంది, బతుకమ్మ ఆడతారా అనే విధంగా ఒకలాంటి నిరాదరణ గురి చేసి బతుకమ్మను ఒక చిన్న చూపు చూడడం జరిగింది. మరి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు గులాబ్ జెండా చేతబట్టి తెలంగాణ వస్తేనే మన బతుకులు మంచిగా అయితే అన్న సందర్భంలో మా అక్క చెల్లెలందరూ కూడా తల మీద బతుకమ్మ పెట్టుకొని మా సంస్కృతి, మా బతుకమ్మ పండుగ రావాలంటే తెలంగాణ రాష్ట్రం రావాలని ఒక్క తెలంగాణలోనే కాదు అరవై దేశాలలో ఎక్కడ మా అక్క చెల్లెలు ఉంటే అక్కడ ఘనంగా బతుకమ్మలాడి డిమాండ్ పెట్టడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు సాధనగా బతుకమ్మ ఉద్యమ రూపమై నిలిచింది. ఎక్కడ రాస్తా రోకైనా, ఎక్కడ ధర్నా అయినా, ఎక్కడ రైలు రోకైనా బతుకమ్మను మధ్యలో పెట్టుకొని మా అక్క చెల్లెలు బతుకమ్మలు ఆడి తెలంగాణ రాష్ట్రం రావాలి, మా పండుగ మాకు కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. బతుకమ్మ తీసేతివి, చేతి గుర్తు పెడితివి. చూసిందా తెలంగాణ తల్లిని? చేతి గుర్తు పెట్టుకున్నావు నువ్వు అంటే బతుకమ్మను మళ్ళీ మాయం చేసినావు, బతుకమ్మ లేకుండా చేసినావు, మా గౌరమ్మని తీసేసినావు, మా అక్క చెల్లెలకు చీరన్నావు. ఓ కేసీఆర్ ఒకటిస్తా నేను రెండు ఇస్తాను, పోయిన సంవత్సరం రెండు లేవు, ఈ సంవత్సరం రెండు నాలుగు చీరలు ఇవ్వాలి, నాలుగు చీరలు ఇవ్వాలని చెప్తున్నా. అవునా కాదా? అవునా కాదా? రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అన్నావు, రెండేళ్ళు అయింది.
ఎన్నైతే రెండేళ్లకు ఎన్ని పైసలు అయితే నెలకు రెండు వేల ఐదు వందలు కట్టి రెండేళ్ళు అయిపోయింది. మాయ మాటలు చేసాగో లెక్క కూడా వస్తుంది, పక్కా లెక్క కూడా వస్తుంది. అరవై వేలు డెబ్బై వేలు లక్షలు ఇవ్వాలి మా అక్క చెల్లెలకు బాకీ పడ్డావు అంటే కేవలం ఇంకా బతుకమ్మ ఆడుకోండి అంటే ఇక్కడ ఊర్లలో సాఫ్ చేస్తారేమో, శివరత్త కాడ సాఫ్ చేస్తారేమో, లేకుంటే చెరువు కాడ సాఫ్ చేస్తారేమో, జర లైట్లు వేస్తారేమో, లైట్లల్లో ఆడుకుందామని చూసే మా అక్క చెల్లెలకు నిరాశ అయింది. మీరు ఏడాడిండ్రు బతుకమ్మ? వేయి స్తంభాల గుడి కాడ వేల మంది ఆడతారు. ప్రతి సంవత్సరం ఎంగిలిపూల బతుకమ్మ రోజు వేల మంది వేయి స్తంభాల గుడి కాడ ఆడతారు. ఇక నలుగురు మంత్రులు వేయిండ్రు, వేయి స్తంభాల గుడి కాడ సప్పట్లు కొట్టొచ్చిండ్రు. మేమే బతుకమ్మ చేసినాము. ఏడ చేసిండ్రు? ఊరికెళ్ళుండ్రి, ఊర్లో చౌరస్తా చూడుండ్రి, ఊర్లో చెరువు చూడుండ్రి, చెరువు మీద లైట్ అయ్యిండ్రి, దానికి రోడ్ అయ్యిండ్రి, ఇంత శుచి చేయండ్రి, ఇంత శుభ్రం చేయండ్రి, బతుకమ్మ ఆడుకోవడానికి అనువైన ప్లేస్ ఇవ్వండి, కనీసం సౌకర్యాలు ఇవ్వండి. ఏమి లేకుండానే బతుకమ్మ పండుగను బతుకమ్మ సాగనంపినవు, బతుకమ్మ పండుగను ఆగం చేసినవు. మా అక్క చెల్లెలు యూరియా కోసం నిలబడే పరిస్థితి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మేము బతుకమ్మ రూపంలో చెప్తున్నాం. ఒకప్పుడు నిరాదరకైన నిరాదరణకు గురైన బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఉద్యమ రూపంలో ఎట్లా వెలుగొందిందో, తదనంతరము తెలంగాణ వచ్చినాక అధికారంలో బతుకమ్మ ఎంత గౌరవంగా ఉందో, మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ మాయమయ్యే పరిస్థితి వచ్చిన సందర్భంలో బతుకమ్మనే ప్రశ్నిస్తుంది నిన్ను. బతుకరు బతుకమ్మ రూపంలో మా అక్క చెల్లెలు ప్రశ్నిస్తారు, బతుకమ్మను ఎత్తి మా అక్క చెల్లెలు ప్రశ్నిస్తారు, బతుకమ్మ పాటలతో నిన్ను ప్రశ్నిస్తారు, బతుకమ్మ ఆటలతో నిన్ను ప్రశ్నిస్తారు.
బతుకమ్మ అంటే తెలంగాణ యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతీక. పువ్వులతో కొలిచేటువంటి ఈ బతుకమ్మ పండుగ ప్రపంచంలోనే ఎక్కడ లేదు, అది తెలంగాణ వాసులకు మాత్రమే ఉన్నటువంటి పండుగ. ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్పాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఉద్యమ సమయంలో ఆనాడు ఉన్నటువంటి తెలుగు తల్లి, ఎవరి తెలుగు తల్లి, మనకేం సంబంధం, మన తెలంగాణ తల్లిని మనం ముందు పెట్టుకొనే తెలంగాణ ఉద్యమానికి ముందుకు పోదామని ఆనాడు తెలంగాణ కవులు, కళాకారులు, మరి ముఖ్యంగా ఉద్యమ నేత అయినటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ తెలంగాణ తల్లి రూపాంతరం చెందినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్రంలో అధికారాలు మారచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రులు కావచ్చు, ఎన్ని ప్రభుత్వాలైనా మారచ్చు, కానీ తెలంగాణ తల్లిని ముందు పెట్టుకొని సాధించుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఏకంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి ఈ రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలిపెట్టి ప్రధానమైన సమస్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమే ప్రధానమైన సమస్య అయినట్టుగా ఆ తల్లి విగ్రహాన్ని మార్చి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను మాయం చేసినటువంటి ఒక తెలంగాణ ద్రోహిగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానాన్ని మా తై మా మహిళా తల్లులందరూ కూడా ముక్త కంఠంతోటి ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది.